Hello everyone, welcome to B N R Farms YouTube channel. ఈరోజు కూడా ఒక మంచి ఆఫర్తో అయితే వచ్చాను. సో అదేంటో తెలియాలంటే వీడియోను లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇక్కడ కనబడుతున్న రిసిప్ట్స్ అన్నీ కూడా మనం ఇంతకుముందు చిక్స్ మరియు పట్టాపుంజులు అయితే పెట్టాము కదా, సో వాటికి సంబంధించినవండి. సో విజయవంతంగా నెల్లూరుకు మరియు ఏలూరుకు ట్రాన్స్పోర్ట్ అయితే చేశాము. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇందులో కనబడుతున్న నెమలి పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై నాలుగు అండి. దీని యొక్క వయసు వచ్చేసి పదకొండు నెలలుగా ఉంటుంది. అలాగే దీని యొక్క బరువు వచ్చేసి మూడున్నర కేజీలకు పైనే ఉంటుందండి. దీని యొక్క ధర వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలండి. సో మంచి రేంజ్కి వచ్చేది, మినిమం అయితే ఫిఫ్టీ థౌజండ్ ఎబో రేంజ్కి అయితే వాడుకునేదండి. ఈ పుంజుకు సంబంధించి కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే పే చేయాల్సి ఉంటుంది. పుంజు అయితే బ్రీడింగ్ పర్పస్కి కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. అలాగే ఇంతకుముందు అయితే ఆఫర్ అని చెప్పా కదా, ఆ ఆఫర్ వచ్చేసి ఇదేనండి, పచ్చకాకి పెట్ట. ఈ వీడియోలో కనబడుతున్న పచ్చకాకి పెట్ట అండి ఇది. ఒకసారి అయితే ఎగ్స్ అయితే పెట్టింది మన దగ్గర. సో ఈ పుంజు కనుక పుంజు అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఈ పెట్టనైతే ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే అడ్రస్ వచ్చేసి జనగాం జిల్లా, తెలంగాణ అండి. సో వీటికి సంబంధించిన వేరే ఏమైనా డీటెయిల్స్ కావాలనుకున్నట్లయితే నా నెంబర్ని టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. Thank you friends.